తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక సర్వే సంచలనంగా మారింది. గత ఎన్నికల్లో ఈ సర్వే సంస్థ తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని సర్వే ఫలితాన్ని ఇచ్చింది. తాజాగా ఈ సర్వే సంస్థ ఆంధ్రప్రదేశ్ లో ప్రజల మూడ్ ఎలా ఉంది, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారు, సంక్షేమ పథకాల గురించి ఏమనుకుంటున్నారు, జరుగుతున్న అభివృద్ధి గురించి ఏమనుకుంటున్నారు, ఇలా వివిధ అంశాలపైన ఈ సర్వే సంస్థ సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు పూర్తవుతోంది. ఈ 15 నెలల్లోనే షాకింగ్ విషయాలు ఈ సర్వే సంస్థ సర్వేలో వెల్లడైనట్లు ఈ సర్వే సంస్థ ప్రస్తావించినటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా అవినీతి కనిపిస్తోంది, ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారు, అక్రమాలకు పాల్పడుతున్నారు. తెలుగుదేశం పార్టీలోనే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల పైన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. కార్యకర్తలంతా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా ర్యాలీలు తీస్తున్నటువంటి సందర్భాన్ని ఈ సర్వే ప్రస్తావించింది. అదే సందర్భంలో ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా మాట్లాడలేక సైలెంట్ గా ఉన్నటువంటి కార్యకర్తల పరిస్థితిని కూడా ఈ సర్వే ప్రస్తావించింది. కొన్ని చోట్ల నాయకుల ప్రోద్బలంతో కొంతమంది కార్యకర్తలు బయటకు వచ్చి ఎమ్మెల్యేల అవినీతి గురించి మాట్లాడుతున్నారు. మరికొన్ని చోట్ల బయటకు వచ్చి మాట్లాడే ధైర్యం చేయలేక సైలెంట్ గా ఉంటున్నారు. కానీ అసంతృప్తి మాత్రం చాపు కింద నీరులాగా ప్రవహిస్తోంది. తెలుగుదేశం కూటమిపై రోజు రోజుకు అసంతృప్తి పెరుగుతోంది. ప్రధాన కారణం ఎమ్మెల్యేల అవినీతి, ఎమ్మెల్యేల వ్యవహార శైలి. ఇటీవల జరిగినటువంటి రాష్ట్రంలో పరిణామాలను ప్రస్తావిస్తూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజా సమస్యలను పరిష్కరించడంలో, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో, ప్రజల సమస్యలను ప్రస్తావించడంలో విఫలమైందో ఈ సర్వే వెల్లడించింది. సర్వేలో కీలక విషయాలను ప్రజలు వెల్లడించారు. ప్రజాభిప్రాయాన్ని ఈ సర్వే ప్రతిబింబిస్తోంది. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోంది. రోజు రోజుకు ఆ వ్యతిరేకత పెరుగుతోంది. మరోవైపు ycsrp బలంగా ప్రజల్లోకి వెళ్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సమస్యలపైన ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఆ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తోంది. తద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల ycsrp పైన ప్రజల్లో నమ్మకం కలుగుతోంది. 15 నెలల్లోనే తెలుగుదేశం పార్టీ కూటమిపై సమరశంఖం పూరించి ycsrp గణనీయంగా తన గ్రాఫ్ ను పెంచుకుంటోంది. పార్టీ సంస్థాగతంగా బలపడుతోంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా బలహీనపడుతోంది. జనసేన బీజేపీ పొత్తు కారణంగా పదవుల పంపకాలు వివాదాలు చెలరేగుతున్నాయి. స్థానిక నేతల మధ్య సమన్వయం కొరవడింది. స్థానిక నేతలు చీటికి మాటికి కొట్లాడుకుంటున్నటువంటి పరిస్థితిని ఈ సర్వే ప్రస్తావిస్తోంది. ఇలాంటి సందర్భంలో రోజు రోజుకు సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీ బలహీనపడుతోంది. మరోవైపు ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతోంది, ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత పెరుగుతోంది. ఇదంతా కలగలిసి వచ్చే ఎన్నికల్లో దారుణమైన ఫలితాలను చెవి చూడడానికి కారణమవుతుందని ఆ సర్వే సంస్థ కీలకమైనటువంటి విషయాలను వెల్లడించింది. దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేల్లో తెలుగుదేశం కూటమికి 164 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఈ 164 మందిలో 64% మంది పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. అందులో చాలా మందికి డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదని, ఆ విధంగా ప్రజల్లో అభిప్రాయం ఉందని, ఆ విధంగా ప్రజల్లో వ్యతిరేకత, అసంతృప్తి, అసమ్మతి మూటగట్టుకుందని ఈ సర్వే సంస్థ వెల్లడించింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఈ సర్వే మింగుడు పడని విధంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ 15 నెలల్లోనే సూపర్ 6 పథకాలను పూర్తి చేశాం, సూపర్ హిట్ సభను నిర్వహిస్తున్నామంటూ గొప్పలు చెప్పుకుంటుంది. ఇలాంటి సందర్భంలో ఈ సర్వే సంస్థ వెల్లడించినటువంటి కీలక విషయాలు తెలుగుదేశం పార్టీకి మింగుడు పడడం లేదు, ఇబ్బందిగా మారుతోంది. క్షేత్రస్థాయిలో పరిస్థితి తెలుగుదేశం పార్టీ అనుకున్నట్టుగా లేదు, తెలుగుదేశం పార్టీ ఊహించినట్టుగా లేదు, రోజు రోజుకు మారుతోంది. ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోంది. ప్రధానంగా ఎమ్మెల్యేల వ్యవహార శైలి ఇందుకు కారణం అన్నది ఈ సర్వే సంస్థ వెల్లడించినటువంటి అంశం. ఇవన్నీ కలగలిసి తెలుగుదేశం పార్టీ వచ్చే ఎన్నికల్లో దారుణమైనటువంటి దెబ్బ తినబోతుందని ఈ సర్వే సంస్థ వెల్లడించడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.